ఇక అక్క నీళ్ళు. అయ్యో, నీళ్ళు మీద పడ్డాయి అక్క. మళ్ళీ ఒక్కదానివే వచ్చినవేందక్క? అన్న రాలేదా? మళ్ళీ గిట్ల పంచాయతీ పెట్టుకొని వచ్చినవే ఏంది?
ఏ పంచదేం లేదురా, నిమ్మలంగానే వచ్చిన.
ఏం లేదక్క, ఊకే అన్నతో పంచాయతీ పెట్టుకొని మా ఇంటికి వస్తావు కదా, గట్ల గిట్ల వచ్చినావేమో అని అడుగుతున్నా. ఏమనుకోకు.
ఈసారి గట్ల రాలేదురా, ఉత్తగానే వచ్చిన. అవును కానీ అమ్మ గిట్ల ఏరి కనబడతలేరు.
ఉత్తగానే వచ్చినావా? మొన్ననే వచ్చినావు కదా అక్క, మళ్ళీ వచ్చినావు అట్లా? నేనైతే మా పుట్టింటికి ఏదన్నా పని ఉంటేనే పోతా, ఉత్తగా అస్సలే పోను. అసలు పోనే పోబుద్ది కాదక్క. నీకైతే మంచిగా రాబుద్ది అవుతుంది.
అందరికీ నీ లెక్క బంగారు రాత ఉంటుందారా హరిత? ఏదో నా రాత అట్లుంది, నా బతుకట్లుంది, ఏం చేయమంటావు?
గట్లంటే ఎట్లా అక్క? కలో గంజో కలిసి తాగి మొగడు తిట్టినా కొట్టినా మన ఇంటికనే మనం వాడి ఉండాలి అంతే. అంతేగాని ఊ అవ్వగారింటికే వస్తే మేమంటే అర్థం చేసుకుంటాం కానీ మందికి అట్లా మనవయ్య మంది ఏమనుకుంటారు చెప్పు. అయ్యో బాధపడకక్క, నేను చేస్తలేనా చెప్పు మీ తమ్ముడు నన్ను కొట్టినా తిట్టినా? అయ్యో ఏడవకక్క, ఏడవకు, కళ్ళు తుడుచుకో, ఏం కాదు.